హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఎలాంటి మగ్గం వర్క్ అయినా ఎలాంటి వర్క్ అయినా సరే మనం ఫినిషింగ్ నీట్గా ఇవ్వాలి. లోపల సైడ్ చూడండి, చివరికి కుట్టినా కూడా లోపలంతా ఫినిషింగ్ నీట్గా ఉంది కదా. అలానే నడానికి కూడా పైపింగ్ ఇవ్వాలి ఇలాంటి బ్లౌజెస్కి, అప్పుడే లుక్ బాగుంటుంది. హ్యాండ్ అయితే మిడిల్కి కరెక్ట్గా వర్క్ వచ్చిందా లేదా చూసుకోండి. ఇది వచ్చి కట్ వర్క్ అండి, అయినా కూడా సింగిల్ పాదంతో స్టిచ్ చేసాము అంటే మనకి ఫినిషింగ్ అనేది ఇంత నీట్గా వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది వర్క్ అనేది. ఫ్రంట్ కూడా చూడండి, హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాలేదు. ఇది మనకి forty size, cross cutting with shape belt. Neck కూడా వీళ్ళ సైజుకి తగ్గట్టు అయితే స్టిచ్ చేశాను. ఇప్పటివరకు ఎవరి దగ్గర స్టిచ్ చేయించిన వర్క్ బ్లౌజెస్ అనేది పాడైపోయాయటండి. ఇది చాలా బాగా కుదిరింది అన్నారు కస్టమర్ అయితే. అలానే సైడ్ కూడా చూసారా, ప్లస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది వచ్చేసి నేను కుట్టిన బ్లౌజేనండి, నాకు ఆదికైతే ఇచ్చారు. శారీలో ఫ్లవర్ వచ్చిందని ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వేశాను. దీని కటింగ్ కూడా మన ఛానల్లో ఉంది, కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. అలానే శారీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా వర్క్కి దానికి. ఇలా పెద్ద బార్డర్ వచ్చినప్పుడు డబుల్ ఫాల్స్ వేసుకుంటే ఇంకా నీట్గా నిలబడుతుంది శారీ అనేది. నేను కుట్టిన బ్లౌజెస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.